నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తార.
అక్క, 30వ తారీఖు గురువారం అష్టమి
ఎంత చక్కటి రోజు అని చెప్పుకోవచ్చు.
రోజు.
అష్టమి, గురువారం రెండు గురువుకి చాలా సంబంధించినటువంటి రోజులు. గురువు అనుగ్రహం కావాలి అంటే పూజించాల్సిన రోజు
ఖచ్చితంగా. మన పౌర్ణమి కూడా గురువారం నాడు వచ్చింది.
గురువారం రోజు.
మళ్ళీ అష్టమి నాడు మంచిగా చూస్ చేసుకుంటున్నాయి డేస్.
అవును, ఈ సంవత్సరంలో గురువారంతో కలిసి కొన్ని కొన్ని వస్తాయి.
తిథులును వారాలు కొన్ని కొన్ని వస్తున్నాయి. చాలా చాలా సంతోషం. అందున అది వైశాఖ మాసం. మరి ఇక వైశాఖ మాస బహుళపక్ష అష్టమిని ఖచ్చితంగా ప్రతి బహుళపక్ష అష్టమిలో కూడా కాలాష్టమిగా జరుపుకుంటాము. కాలభైరవుణ్ణి ప్రత్యేకించి పూజిస్తూ ఉంటాం. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును,
కాలానికి అధిపతి అయినటువంటి కాలభైరవుణ్ణి ఎలా మరి పూజించుకోవాలి, ఎలా ఏం చెయ్యాలి, ఎలాంటి నామాలతో స్వామి అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వచ్చు. ఏదైనా కూడా కాలంలోనే కలిసి రావాలి. కాలం కలిసి రావట్లేదండి అని అంటారు.
అవును,
కాలమే కలిసి రావాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా చాలా చక్కగా అడిగావు. గురువారంతో కూడిన అష్టమి చాలా విశేషమైన రోజు. దత్తుడికి చాలా చాలా విశేషం అని చెప్పొచ్చు.
ఇష్టం.
అందుకే పూర్వం నుంచి కూడా స్వామి ఏం చెప్పేవారు అని అంటే, గురు చరిత్ర పారాయణం కానీ, శ్రీవల్లభ చరిత్ర పారాయణం తర్వాత కానీ వచ్చే అష్టమి రోజు అనగా అష్టమి వ్రతం చేసుకోండి, అనగా స్వామి అనగా లక్ష్మి పూజ చేయండి అని చెప్పేవారు. నువ్వు అడిగిన కాలభైరవుడి గురించి కూడా చెప్తాను. దానికంటే ముందు గురువు గురించి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
తప్పకుండా తప్పకుండా.
ఆ విధంగా అనగా స్వామిని అనగా లక్ష్మిని ఆ రోజు పూజించుకోండి. అంటే మేము వ్రతాలు ఇవన్నీ చేయలేము అన్న వాళ్ళు చక్కగా స్వామిని అమ్మవారిని ఇద్దరిని కూడా పూజ చేసుకోండి. ఓం శ్రీ అనగదత్తాయ నమః, ఓం శ్రీ అనగదత్తాయ నమః అని నామస్మరణ చేసుకోండి. ఒక నైవేద్యం ఏదైనా చిన్నగా నైవేద్యం చేసి పెట్టండి, అయినా సంతుష్టి చెందుతారు స్వామి. అంటే నాకు అది ఇది కావాలని స్వామి ఎప్పుడు అడగరు. ఎవరు ఆర్తితో నన్ను పూజిస్తారో వాళ్ళ దగ్గరే నేను ఉంటాను అని చెప్తారు. ఇక కాలభైరవుడు గురించి వస్తే ఆ రోజు ఎవరైతే స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చదువుతారో, అంటే ఎవరికైతే ఈ ఆర్థిక బాధలు ఉన్నాయి, ఎందుకంటే గురువారం అంటే మనకి లక్ష్మీవారం అని కూడా అంటాం.
లక్ష్మీవారం, అవును,
ఆ బాధలు తొలగాలంటే ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అనేది ఆ రోజు చదువుకుంటే చాలా మంచిది కాలభైరవుడికి. అలాగే ఒకవేళ ఆ మంత్రం చదవటం అందరికీ రాదు, ఆ ఏదైతే ఆ పటం ఉంటుందో ఆ ఫోటో నేను ఇస్తాను, డిస్ప్లేలో వేయండి.
తప్పకుండా.
ఆ పటం చూసినా కూడా చాలంట ఆ రోజు, అష్టమి రోజు.
అవును, అవునా,
అష్టమి రోజు అంతటి పవర్ ఉంటుంది. ఎందుకంటే మన కాలానికి అధిపతి కాలభైరవుడు కదా.
రైట్. కాలభైరవుడు.
అయితే ఆ పటం చూసి కూడా ఓం కాలభైరవాయ నమః లేదంటే ఓం స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమః అనైనా అనుకోండి. అంటే ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం మొత్తం చదవటం చాలా మందికి కష్టమైనప్పుడు అలా చదువుకున్నా కూడా కాలభైరవుడి అనుగ్రహం తప్పకుండా ఉంటుందన్నమాట.
రైట్.
ఎందుకంటే మంత్రం ఆ పటంలోనే ఉంటుంది. స్వర్ణాకర్షణ అని ఉంది కదా భైరవ మంత్రం.
అద్భుతం.
అలాగే స్వర్ణాకర్షణ భైరవుడు ఫోటో నేను ఇస్తాను అన్నమాట.
తప్పకుండా అది ఆల్రెడీ చూస్తూ ఉన్నారు కాబట్టి అది చూసినా కూడా తత్ఫలితం ఖచ్చితంగా ఉంటుంది అని అంటున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది. అలాగ కూర్చొని ఫోటోని చూసి, భైరవుడు ఎవరో కాదు కదా, ఈశ్వరుడిలో నుంచి ఒక బీజమే కదా.
ఎంత అవును అవును అవును, ఖచ్చితంగా ఆయన జటాజూటంలో నుంచి పుట్టినటువంటి వాడు, ఎంత పవర్ఫుల్.
పుట్టినటువంటి వాడే కదా, అంత పవర్ఫుల్ ఆయన.
అమ్మో.
మొత్తం ఆయన చేతుల్లోనే ఉంది ఇప్పుడు కాలానికి అధిపతి.
ఖచ్చితంగా.
ఇప్పుడు శ్రీపాద వల్లభుడు అదే చెప్పారు ఆయన చరితామృతంలో, కాలభైరవుడికి నేను అప్పు చెప్పాను, ఆయనే కాలానికి అధిపతి. ఏదైనా మీరు పడుకోవాలన్నా లేవాలన్నా మళ్ళీ రేపు పొద్దున్న తెల్లారాలన్నా ఈ కాలానికి అధిపతి ఎవరంటే ఆయనే. మరి ఆయన చేతుల్లో ఉంది కాబట్టి ఆయన్ని ముందు ప్రసన్నం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? ఆ రోజు ఆయనకి దీపం పెట్టుకోండి చక్కగా. ఆయనకి దీపం పెట్టుకోండి. వీలైతే కాలభైరవుడి గుడికి వెళ్ళమంటాను, అక్కడ స్వీట్లు పంచిపెట్టండి. లేదా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఎండుమిరపకాయలు, మిరియాలు ఇవన్నీ దానం ఇవ్వండి అని చెప్తాను. ఎండుమిరపకాయలు, మిరియాలు, అలాగే గుమ్మడికాయ తీసుకుంటే ఇవ్వండి, లేదంటే అక్కడ గుమ్మడికాయ దీపం పెట్టుకొని వచ్చేసేయండి.
గుమ్మడికాయ తీసుకోరా?
కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు.
తీసుకోరు. బూడిద గుమ్మడికాయనా?
బూడిద గుమ్మడికాయ. ఒకవేళ అలా అక్కడే గుమ్మడికాయ మీరు ఆ గుళ్ళోనే దీపం పెట్టుకోండి, చాలా మంచిది. ఇంకా ఆ దేవాలయంలో అది కూడా మీరు ప్రదోష కాలంలో వెళ్ళి పెట్టుకోండి, ఇంకా మంచిదన్నమాట.
రైట్. ఆ రోజు గురువారం రోజు ఈవినింగ్ టైమ్స్ లో ఏ గుళ్ళో అయినా పెట్టుకోవచ్చు ఇప్పుడు.
ఈవినింగ్ టైంలో వెళ్ళి కాలభైరవుడి గుళ్ళోనే
కానీ అది అన్ని చోట్ల అవైలబుల్ గా ఉండదు, చాలా తక్కువ ఉంటాయి కదా కాలభైరవుడి గుళ్ళు, తక్కువే.
చాలా తక్కువ ఉంటాయి, ఎక్కడున్నాయో ఎత్తుక్కొని వెళ్తే చాలా మంచిది.
వెతుక్కో,
లేదు అని అంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఆ దీపం అయిపోయినంత వరకు ఉంచాలి దీపం, ఆ మర్నాడు తీసి పడేయాలి. ఎవ్వరు తొక్కని చోట వేయాలి. ఆ నవధాన్యాలు ఏవైతే వేస్తారో ప్లేట్లో నవధాన్యాలు వేసి దీపం పెట్టుకోండి, ఇంకా మంచిది. మీ నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి
అక్క మరి ఆ స్వర్ణాకర్షణ మంత్రాన్ని చెప్తారా ఒకసారి?
తప్పకుండా. ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః అనుకుంటే మంచిది.
అంతేనా? ఓ
ఇంకా స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అంటే మనకు డీప్గా ఉంటుంది. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఎవరైనా ముందు స్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే ఓం శ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః, దీన్ని 108 సార్లు ఆ రోజు చదువుకోండి.
ఏ సమయంలో చదవమంటారు?
ఆ రోజు ఉదయం పూట చదువుకోవచ్చు, సాయంత్రం పూట. అష్టమి కాబట్టి ఆ తిథిని మొత్తం కూడా మీరు చదువుకుంటే ఆర్థిక సమస్యలు ఉండేవాళ్ళు ముందు బయటపడతారు.
రైట్, ఖచ్చితంగా ఆ సమస్యలతోనే సతమతం అయిపోతున్నారు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా.
అది
రైట్.
ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు పాపం.
ఎన్ని చెప్తున్నా
వాళ్ళకి మనం ఎలా సహాయపడగలము, ఎలా సహాయపడగలము అని చూస్తూ ఉంటాం.
తప్పకుండా ఇలా ప్రకృతి అందిస్తూనే ఉంటుంది. అంటే మన లైఫ్ స్టైల్ మారిపోయి మన పెద్దవాళ్ళు చేసేవన్నీ కూడా వదిలేసుకుంటూ వచ్చాం మెల్లమెల్లగా. దీన్ని వదిలేసి దాన్ని వదిలేసి కొంతమంది పెద్ద పిల్లలు అంటే టీన్స్ లో ఉన్న మగపిల్లలు కనుక గుడికి వెళ్ళాలి అని అంటే చాలా ఏదో ఆక్వర్డ్ ఫీలింగ్ తో ఉంటారు అనమాట. లేకపోతే సిగ్గుపడుతూ ఉంటారు. అసలు ఏంటి ఆ పెంపకాలు ఏంటి, ఆశ్చర్యం అనిపిస్తుంది.
చాలా ఆశ్చర్యంగా ఉంటది.
అదే మిగతా ధర్మంలో ఉన్న వాళ్ళు ప్రేయర్స్ కి వెళ్తారు చక్కగా, నమాజ్ చదివే వాళ్ళు నమాజ్ చదవాలి.
ప్రతి శుక్రవారం వెళ్ళి నమాజ్ చదవట్లేదా? చిన్న చిన్న పిల్లలు వెళ్ళట్లేదా? మరి ఆ మతాన్ని చూసి, ఏ మతాన్ని చూసైనా మరి ప్రతి సండే చర్చ్‌కెళ్ళట్లేదా?
సిగ్గుపడ్డం ఏమిటి? మగపిల్లలు ప్రత్యేకించి, ఆడపిల్లలు ఎలాగో చక్కగా వెళ్తారు వాళ్ళకి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అదేం పెద్ద విషయం కాదు.
అవును.
కానీ మగపిల్లలు వెళ్ళడానికి సిగ్గుట, వాడు నమ్మట, అది చాలా ఫ్యాషన్ అంట. జీవితాలు బాగుపడమంటే ఎక్కడి నుంచి బాగుపడతాయి?
ఇప్పుడు జై శ్రీరామ్ అనే నినాదం ప్రతి ఒక్క యువతలో కూడా మేలుకొల్పింది అని అనుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా
జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకోని అట్‌లీస్ట్ శనివారం అయినా, అంటే వీకెండ్స్ హాలిడేస్ వస్తాయి కదా! ఇప్పుడు ఎక్కువ వర్కింగ్ అనుకునే వాళ్ళకి. శనివారం రోజైనా గుడికెళ్ళేలాగా చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా వెళ్ళాలి. వారంలో ఒక్కరోజైనా మనం గుడికి కేటాయించకపోతే ఇంకెందుకు అసలు, వెళ్ళాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా వెళ్ళాలి.
రైట్, ఖచ్చితంగా.
వెళ్తేనే మంచిది.
ఇట్లా బహుళ పక్షంలో వచ్చేటటువంటి ఈ చవితికి కావచ్చు, అష్టమికి కావచ్చు.
పట్టు ఎక్కువుంటుంది. చేసిన పూజకి ఫలితం స్వామి తొందరగా ఇస్తారు. ఎందుకు చెప్తారు? ప్రత్యేకమైన తిథులు అష్టమి రోజు అమ్మవారు కరుణిస్తుంది. అలాగే అనగా లక్ష్మి, అనగా స్వామి అని ఎందుకు చెప్తాం మనము? ఎందుకంటే ఆ తిథి గురువారంతో కలిపి వస్తుంది కాబట్టి ఇంకెక్కువ పట్టు ఉంటుంది. గురువు అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం రెండు కలుగుతాయి అన్నమాట.
ఖచ్చితంగా అలా కలగాలి అని అంటే వచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్ని క్రమం తప్పకుండా చక్కగా వినియోగించుకోవటం మొదలు పెడితే మార్పు వస్తుంది. రావట్లేదు రావట్లేదు
అసలు మేము ఏమీ చెయ్యము, మమ్మల్ని భగవంతుడు ఒక్క రోజులో కరుణించాలి అని అంటే నీ పాపపు రాశులు, నీ కర్మలు ఎంత మూటగట్టుకొని ఉంటావు, అవి తొలగాలి అంటే ఎలాగా అని.
<chuckles> అంతే, కరెక్ట్. ఒక్క రోజులో కడుపున పడిన వెంటనే పుట్టేస్తున్నావా?
ఇంకోటి కూడా పద్మిని, అందరూ పితృదోషాలంటే ఏంటి ఏంటి అని అర్థం కాదు వాళ్ళకి. ఇప్పుడు మీ తాత ముత్తాతలు మీకు ఆస్తులు ఎలా పంచారో ఈ దోషాలను కూడా పంచిపెట్టి వెళ్తారు.
పాపకర్మల్ని కూడా పంచుతారు.
అవే పితృదోషాలు. ఇప్పుడు మేమేం చేసామని కాదు, అందరికీ ఒక క్లారిటీ ఏంటంటే పితృదోషాలంటే మేం చేసాము లేదా మేము బాగానే చేసామే కార్యక్రమం అది కాదు. మీ తాత ముత్తాతలు ఎంత పుణ్యం చేశారు, ఎంత పాపం చేశారు. అందుకే అంటారు తల్లిదండ్రులు చేసింది పిల్లలకు కూడా వస్తుంది అని.
వస్తుంది.
అవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
రైట్. అవన్నిటి నుంచి బయటపడాలి, మార్పు రావాలి. కొంతమంది కొన్ని కమెంట్స్ అసలు ఇవన్నీ చేస్తామండి వేస్ట్ అని పెడతారు. అంటే ఇట్లా చెయ్యంగానే అయిపోవాలి, పని అయిపోవాలి, యూజ్లెస్, జీవితం యూజ్లెస్ అవుతుంది కదా, ఎవరి వల్ల యూజ్ ఉండదు దానివల్ల.
అవును, యూజ్లెస్ అని కూడా పెడతారు. యూజ్లెస్ అది ఇదని.
భగవంతుడి అనుగ్రహాన్ని పొందటం ఏమన్నా చిన్న విషయమా? వెళ్ళి కొనుక్కుని ఏదో షాప్ లో కొనుక్కున్నంత ఈజీయా?
అన్నీ పొందొచ్చు, కానీ మీరు జీవితంలో భగవంతుడు అనుగ్రహం పొందాలంటే దానికి ఎంత పరితపించాలి, ఎంత పరితపించి ఎంత సాధన చేస్తేనే భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది.
డెఫినెట్. రైట్. తప్పకుండా. ఒక ఆల్రెడీ ఇలా పూజ పోనీ కరెక్ట్ గానే పూజ చేసేస్తున్నారు, అవతలకి వెళ్ళి ఎవరినో తిడుతున్నారు, మరి పాపకర్మ వచ్చేస్తుంది కదా, ఎవరినో ఒకరిని బాధ పెడుతున్నారు.
ఖచ్చితంగా వస్తుంది.
ఇట్లాంటి
ఖచ్చితంగా వస్తుంది. అదే చెప్పబోతున్నాను ఇప్పుడు నెక్స్ట్.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇప్పుడు తల్లిదండ్రుల్ని బాధ పెడతారు. అసలు ఎలా, అసలు నీకు ఇన్ని రెమెడీస్ చేస్తున్నాము మాకు అవ్వట్లేదు అంటారు కదా, ఎందుకు అవ్వట్లేదో కూడా చెప్తాను.
తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం. రైట్, ఎనీవేస్ కాలాష్టమిని చక్కగా వినియోగించుకునే వాళ్ళు ఉన్నారు.
<laughs>
త్రికరణ శుద్ధిగా స్వామి మీద నమ్మకం ఉంచి కనుక చేసుకునే వాళ్ళకి మార్పు ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు ప్రసాదిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ప్రసాదించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం, వాళ్ళ మనసుని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా. Thank you అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.